First quantum computing is coming to Amaravati in India.
Cut చేస్తే.
నిర్మోహమాటంగా ఎలాగైతే జగన్ గారు అమ్మఒడి ప్రోగ్రామ్ని తల్లికి వందనం అని పేరు మార్చి అది లోకేష్ గారి ఐడియానే అని చెప్పి ప- పట్టపగలు స్కూల్స్లో చిన్నపిల్లల ముందు స్కూల్స్లో అబద్ధాలు చెప్పుకున్నారో, అలాగే ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ కర్ణాటక వాళ్ళు కూడా ఇండియాలో already for the first time quantum కంప్యూటర్ని మనకన్నా, ఇప్పుడు సిబిఎన్ గారు చెప్పిన దానికన్నా three times more powerful machine వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసి ఆపరేషన్స్ రన్ చేసేసినా కూడా నిర్మోహమాటంగా ఫస్ట్ టైం ఎవర్ అని చెప్పుకున్నారు.
ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు.
సిబిఎన్ సార్, ఇలాగ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతా ఉంటే మీకు ఏమనిపించదా? ఏపీ పరువు ఇలా పోతుంటే మీకు ఆ స్పృహ కూడా ఉండదా?
కొంచెం కూడా తేడా అనిపించడం లేదా?
నాకేం తేడా కనపట్లేదే.
కొంచెం కూడా చల్లగా లేదు?
చల్లగా అంటే ఓ టైపు చల్లగా.
షూర్.
పైగా మీరు ఏపీ బ్రాండ్ ప్రమోట్ చేస్తానంటారు. పక్క స్టేట్ వాళ్ళ క్రెడిట్ ని, పక్క స్టేట్ వాళ్ళ అచీవ్మెంట్ ని మీరు లాక్కొని రెడ్ హ్యాండెడ్ గా ఇండియా ముందు దొరికిపోతుంటే అది ఏపీ బ్రాండ్ ప్రమోట్ అవుతున్నట్ట?
అందరి ముందు పరువు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
Embarrassed.